Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో చికెన్ తొక్కు పచ్చడి. నార్మల్గా చికెన్ పచ్చడి అంటే ముక్కలు గట్టిగా ఉంటాయని ఎక్కువ తినబుద్ధి కాదు కదా. సో ఇట్లా తొక్కు పచ్చడి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. ఈ పచ్చడి చేసే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే నేను ఇక్కడ ఈ పచ్చడి చేసుకోవడానికి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను అనమాట. దీన్ని శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక కడాయిలోకి వేసేసి పసుపు ఉప్పు వేసి దీన్ని సిమ్లోనే పెట్టేసి కొంచెం వాటర్ ఊరే వరకు మనం దీన్ని ఉడికించాలన్నమాట. మూత పెట్టేస్తే వాటర్ అనేది ఇట్లా మంచి రిలీజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇట్లా వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఒక 75% వరకు ఉడికిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలు అనేది కొంచెం చల్లగా అయిన తర్వాత చిన్న చిన్నగా ఇట్లా తురుములాగా చేసేసుకోవాలి చేయితోనే. చికెన్ ముక్కలు అనేటివి కొంచెం చిన్నగా కొట్టిస్తే మనకి ఇట్లా తొందరగా తీసుకోవడానికి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్నగా తురిమేసినట్టు చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలి. మళ్ళీ ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ పోసేసి ఫ్రై చేయాలన్నమాట. పచ్చడిలోకి అంటే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది కదా. ఇక్కడ 2 గ్లాసెస్ వరకు ఆయిల్ పోసినారు, చిన్న టీ గ్లాస్ అంతా. సో చూసినా కదా, ఆయిల్లో మంచిగా అవి ఫ్రై చేసేసుకోవాలి. ఈ పీసెస్ అనేది మంచిగా అట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి మనము. అంటే ఫ్రెష్గా దంచిన అల్లం ఎల్లిగడ్డ అయితేనే మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ నేను మంచిగా అట్లా దంచేసి కచ్చా పచ్చగా దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇదంతా కొంచెం బాగా వేగాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా కొంచెం అట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వాటిని ఫస్ట్ మంచిగా కడిగేసి తర్వాత సన్నగా అట్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసి దీంట్లోకి వేసేసి మనం ఫ్రై చేసేయాలన్నమాట. అయితే అది ఇంకొంచెం పచ్చిగా ఉండకుండా బాగా ఫ్రై చేయాలి. ఆకులు అనేది క్రిస్పీగా అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అవి మంచిగా వేగిపోవాలి. తడి అనేది ఉంటే పచ్చడి అనేది బూజు వస్తుంది అనమాట. సో అందుకే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసేసాను. ఒక 5 స్పూన్స్ వరకు కారం పొడి, మీ కారానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి మసాలాలు అయితే. సో ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి హాఫ్ కేజీ చికెన్కి. సో ఇదంతా మంచిగా కలిపేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఈ చికెన్ తొక్కు పచ్చడిలో ఇవన్నీ వేయకపోయినా కానీ చేసుకోవచ్చు సింపుల్గా. ఇక్కడ కొత్తిమీర, పుదీనా ఈ ఫ్లేవర్లు అయితే బాగుంటాయి కాబట్టి నేను వేసేస్తున్నాను అనమాట. ఆనియన్ కూడా డీప్ ఫ్రై చేసి వేస్తున్నాను. ఒక 3 ఆనియన్లు అట్లా సన్నగా కట్ చేసి ఫ్రై చేసి దీంట్లో కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తుంది కదా, ఇది కొంచెం ఊరిన కొద్దీ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. తర్వాత లాస్ట్లో ఇది చల్లగా అయిన తర్వాతనే నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇక్కడ 3 పెద్ద సైజు నిమ్మకాయలు రసం తీసేసి దీంట్లో వేసేస్తున్నాను నేను. ఇదంతా మంచిగా కలిపేసి మనం తినాలనుకుంటే ఇప్పుడు తినేసేయచ్చు, లేదా ఊరబెట్టి తినాలి అనుకున్నా సరే దాన్ని మంచిగా ఒక 3 రోజులు ఊరిన తర్వాత తినొచ్చు అనమాట. సో అప్పటికప్పుడు తిన్నా కానీ చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ తింటే కొంచెం పుల్లగా అనిపిస్తుంది అనమాట, నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది. సో అంతే, చికెన్ తొక్కు పచ్చడి ఇట్లా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. Bye bye.